హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కరివేపాకు పొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక ఇరవై రెబ్బల కరివేపాకు ఆకులు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక వంద గ్రాముల ఎండుమిరపకాయలు వలిచి అట్టు పెట్టుకోవాలి. బాండీ పెట్టి పొయ్యి మీద ఒక టీ స్పూన్ నూనె వేసి అందులో ఒక పెద్ద టీ స్పూను మినప్పప్పు వేసి కొంచెం వేయించాలి. అది వేగినాక ఓ మూడు టీ స్పూన్ల శనగపప్పు కొంచెం కొంచెం వేస్తూ వేయించుకోవాలి. వేయిస్తూ ఉండాలి దాన్ని. అందులో మళ్ళీ ధనియాలు వేసి మూడు స్పూన్ల ధనియాలు వేసి వేయి ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేయాలి. తిరగ కలియబెట్టి అందులో తర్వాత ఒక హాఫ్ స్పూను ఆవాలు వేయాలి. ఇప్పుడు కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా కలియ తిప్పుతూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టి. తర్వాత మిరపకాయలు వేసి తిప్పాలి. అవి కూడా కొంచెం ఎర్రగా కాగేంత వరకు ఉంచాలి. నెమ్మదిగా క కలియతీస్తూ ఉండాలి. బాగా అన్నీ కలిసి చక్కగా ఇంకా వేగేంత వరకు తిప్పుతూ ఉండాలి స్టవ్ని. తర్వాత కొంచెం ఇంగువ చల్లాలి అందులో. కాసేపు తిప్పుతూ ఉండాలి. అప్పుడు తర్వాత అవి ఎర్రగా వస్తుంది, బాగా వేగుతుంది. వేగినాక ఆ స్టవ్ కట్టేసి అందులో కరివేపాకు రెబ్బలు వేసి తిప్పాలి. ఆ వేడికి ఆ కరివేపాకు రెబ్బలు మగ్గిపోతాయి.
అది చల్లారినాక అద దానంతటిని మిక్సీలోకి తీసుకుని ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత చింతపండు వెయ్యాలి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఒక చిటికెడు పసుపు కూడా వేసి మిక్సీ పట్టాలి. మరీ ఫైన్గా కాకుండా కాస్త కచ్చాపచ్చాగా రుబ్బితే బాగుంటుంది.
ఓకే.
ఇడ్లీలోకి, అన్నంలోకి వేసుకున్నా బాగుంటుంది. అరుగుదలకి మంచిది కూడాను.